మరియు విస్తృతమైన వినాశనానికి కారణమైన విపత్తు కొండచరియలు విరిగిపడిన బాధితులకు సహాయం చేయడానికి భారతదేశం 1 10 లక్షల డాలర్లు వేగవంతమైన ఆర్థిక సహాయ ప్యాకేజీని ప్రతిజ్ఞ చేసింది. 2. మస్కట్లోని భారత రాయబార కార్యాలయం మరియు నేషనల్ ఆర్కైవ్స్ ఆఫ్ ఇండియా (NAI) ఒమన్లోని భారతీయ ప్రవాసుల చారిత్రక పత్రాలను ఆర్కైవ్ చేయడానికి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ సహకరిస్తాయి. The Oman Collection: Archival Heritage of the Indian Community in Oman. 3. భారతదేశంలోని మొట్టమొదటి మల్టీమోడల్ లాజిస్టిక్స్ పార్క్ 12 సంవత్సరాల క్రితం రూపొందించబడింది మరియు చెన్నైకి సమీపంలోని మప్పేడులో ఉంది. చివరకు జూన్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రారంభమవుతుంది. నేతృత్వంలో నిర్మాణం. 4. Life Insurance Corporation of India (LIC) FY24 మార్చి త్రైమాసికంలో నికర లాభం సంవత్సరానికి 2.5% పెరుగుదలను నివేదించింది. గత సంవత్సరం ఇదే కాలంలో ఇండియన్ రూపీ 13,421 కోట్లతో పోలిస్తే ఇండియన్ రూపీ 13,762 కోట్లకు చేరుకుంది. 5. టాటా AIG general insurance, ఒక ప్రముఖ ప్రైవేట్ బీమా సంస్థ, FY 2024లో ఘాట్లో 3.3% ప్రభుత్వ కేటాయింపులకు అనుగుణంగా మౌలిక సదుపాయాల అభివృద్ధిని పెంపొందించడానికి ష్యూరిటీ ఇన్సూరెన్స్ బాండ్లను ప్రారంభించింది. టాటా ఐఆ లైఫ్ ఇన్సూరెన్స్ ఒక మార్గదర్శక సేవను పరిచయం చేసింది, ఇది పాలసీదారులకు తక్షణ రుణాలను పొందేందుకు వీలు కల్పిస్తుంది, 1 లక్ష రూపాయలు, my Digi account portal ద్వారా. అవాంతరాలు లేని డిజిటల్ ప్రక్రియను నిర్ధారిస్తుంది. 6. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ రష్యాకు చెందిన రోస్నెఫ్ట్గా కీలకమైన ఒక సంవత్సర ఒప్పందంలోకి ప్రవేశించింది. రూబిళ్లలో నెలకు కనీసం 3 మిలియన్ బ్యారెళ్ల చమురును కొనుగోలు చేయడానికి కట్టుబడి ఉంది. 7. రిలయన్స్ మద్దతుతో రాడెసెస్ నెక్స్ట్ జెన్ ఇన్ఫ్రాకో (NGIC) అనే కన్సార్టియంకు నాయకత్వం వహిస్తుంది. Nokia, Mahindra Tech, Ascend Digital, KNET మరియు మొబైల్ నెట్వర్క్ ఆపరేటర్లు MNOs at Ghana మరియు టెలిసెల్ ఘనాతో భాగస్వామ్యమై 4G మరియు టెలిసెల్ ఘనా ఘనా ప్రభుత్వానికి 5G network. 8.
మేజర్ రాధికా సేన్ ఒక భారతీయ శాంతి పరిరక్షకురాలు, కాంగోలోని ఐక్యరాజ్యసమితి మిషన్ (మోన్యుస్కో) లో తన విస్తరణ సమయంలో ఆమె చేసిన విశేష కృషికి ప్రతిష్టాత్మకమైన మిలిటరీ జెండర్ అడ్వకేట్ అవార్డును అందుకుంది. 9. National skill development corporation (NSDC) మరియు ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ (ILO) లు మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ మరియు ఎంటర్ప్రైన్యూర్షిప్ (MSDE) క్రింద స్కిల్ డెవలప్మెంట్ మరియు ఇండియాలో మరియు వెలుపల ఉన్న జీవితకాల అభ్యాస కార్యక్రమాలను పెంపొందించడానికి భాగస్వామ్యమయ్యాయి. 10. భారతీయ reserve bank (RBI) governor Shaktikanta Das మూడు ముఖ్యమైన కార్యక్రమాలను ప్రవేశపెట్టారు, అవి PRAVAH portal, retail direct mobile app మరియు ఫిన్స్టెక్ repository. 11. Securities and Exchange Board of India (SEBI) ప్రైవేట్గా ఉంచబడిన ఇన్విట్ల ద్వారా సబార్డినేట్ యూనిట్ల జారీని అనుమతించడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ (ఇన్విట్) నిబంధనలకు సవరణలను ప్రవేశపెట్టింది. 12. భారతీయ రిజర్వ్ బ్యాంక్ (RBI) ప్రజలకు విక్రయించే విదేశీ కరెన్సీ నోట్ల విలువ త్రైమాసిక ప్రాతిపదికన ఇతర మనీ చేంజర్ల నుండి కొనుగోలు చేసిన అటువంటి నోట్ల విలువలో 75% కంటే తక్కువ కాకుండా ఉండేలా పూర్తి స్థాయి మార్పిడిదారులను ఆదేశించింది. నగదు 13. పూనావాలా ఫిన్కార్ప్ లిమిటెడ్, ఇండస్ఇండ్ సహకారంతో కస్టమర్ల బ్యాంకింగ్ అనుభవాన్ని పునర్నిర్వచించటానికి మరియు మెరుగుపరచడానికి రూపొందించిన card, IndusInd Poonawalla Fincorp Elite Lola 66 bank 13. Poonawalla Fincorp limited, IndusInd సహకారంతో కస్టమర్ల బ్యాంకింగ్ అనుభవాన్ని పునర్నిర్వచించటానికి మరియు మెరుగుపరచడానికి రూపొందించిన card, IndusInd Poonawalla Fincorp Elite Lola 66 bank 14 card సహ బ్రాండెడ్ను ప్రారంభించింది. National asset reconstruction company (NARCL) board ప్రభుత్వ యాజమాన్యంలోని bad bank managing director (MD) మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ (CEO) పదవికి పి సంతోష్ను ప్రతిపాదించింది. 15. వెక్స్లా వెస్పా లాపు ఉన్న P&G India యొక్క లిస్టెడ్ ఎంటిటీలలో 96 ప్రాక్టర్ మరియు Gamble hygiene and health care, 3/29/2024 ల ఫైనాన్షియల్ ఆఫీసర్ (CFO) Mrinalini శ్రీనివాసన్ను నియమిస్తున్నట్లు ప్రకటించింది.
16. ఢిల్లీ చీఫ్ సెక్రటరీ నరేష్ కుమార్ పదవీకాలాన్ని మరో 3 నెలల పాటు పొడిగించేందుకు హోం మంత్రిత్వ శాఖ ఎంహెచ్ఏ ఆమోదం తెలిపింది. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్ భారతదేశం యొక్క ప్రారంభ క్వాంటం డైమండ్ మైక్రోచిప్ ఇమేజర్ను రూపొందించడానికి Indian Institute of Technology Bombay IIT Bombay తో చేతులు కలిపింది.